నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగే మా మొక్కులు తీర్చుమయా, ముడుపులు నీ కొసగే మా మ్రొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవదేవా. ముడుపులు నీ కొసగే మా మ్రొక్కులు తీర్చుమయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా. నరకతుల్యమౌ ఈ భువి స్వర్గం చేయవయా, నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా. మనుజులు నిను చేరే పరమార్థము తెలుపవయా, మనుజులు నిను చేరే పరమార్థము తెలుపవయా. మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవదేవా.
ఒక ముఖ్య సందేశం అదేమిటంటే, పాలకడలిని చిలికినప్పుడు అందులో నుండి పుట్టిన శ్రీ మహాలక్ష్మి భగవంతుని సౌందర్యానికి ముగ్ధురాలై ఆయనను పొందడానికి ఈ దివ్య దేశానికి వచ్చి దర్శన పుష్కరిణిలో తపస్సు చేసింది. భగవంతుడు కూడా ఆమెను వివాహం చేసుకోవడానికి ఒక తాళపత్రాన్ని తన సేనాధిపతికి ఇచ్చి పంపాడు. ఆయన అమ్మవారికి ఆ పత్రాన్ని ఇవ్వగా ఆమె చాలా సంతోషించింది. ముక్కోటి దేవతలతో స్వామివారికి క్షేత్రానికి వచ్చి దర్శన పుష్కరిణి తీర్థంలో అమ్మవారికి అభిషేకం చేసి ఆ తరువాత ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇదన్నమాట శ్రీవారి సన్నిధిలో ఉన్నటువంటి పుష్కరానికి ఉన్నటువంటి విశేషత ఇదే నేను చెప్పాలనుకున్నటువంటి ముఖ్యమైన విశేషం. ఫ్రెండ్స్, మీకు కానీ సాంగ్ కానీ నచ్చినట్లయితే, అలాగే ఈ ముఖ్యమైనటువంటి ఈ విశేషం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెన్న ఎంతో ఇష్టం కదండి ఆ శ్రీనివాసునికి, అందుకోసం ఆ వెన్న చిలుకుతూ ఆ వెన్న తీస్తూ ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. నేనైతే ఇబ్బంది ఏం లేదు అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు, చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరో చక్కని పాటతో మీ ముందుకు వస్తాను.